అంగిట్లో నుంచి సహస్రారం బయటకు వదలాలి. ఓం అని. అకార ఉకార మకార అని మనసులో అనుకుంటే గాలంతా బయటకు వదలాలి. అది ఈ 15 నిమిషాలు చేస్తాం. నిదానంగా లోపలికి ఎన్నుపోస బేస్ చేసుకొని ఆజ్ఞాచక్రం నుంచి మూలాధారానికి నింపాల. స్వచ్ఛి గుచ్చి అక్కడ మూలాధారంలోకి ప్రాణశక్తిని నింపాలి. మళ్ళీ దాన్ని పూర్తిగా అంగిటికి తగులుతూ సహస్రారం నుంచి బయటకు వదిలేయాలి. ఓ అకారు ఉకారు మకారం. ఆ మనసు ఎడబెట్టి పూర్తిగా వదిలేయాలి అన్ని చక్రాల్లో గాలి. అది నిదానంగా చేయండి. ఇది ప్రదక్షిణ. మూలాధారం సహస్రారం శివపార్వతుల ప్రదక్షిణ. pranayama తో ప్రదక్షిణ చేస్తాం. ఇప్పుడు మూలాధారానికి లాక్కోండి. ఉండేది వదిలేయాలి.
బీజం ఏమన్నా పెట్టాలా అండి?
వదిలేటప్పుడు ఫ్రీగా అంతా వదిలేయండి, శరీరంలో ఉండే గాలి అంతా, చక్రాలు ఉన్న గాలి. చూసుకునేటప్పుడు బీజం ఏం లేదు, సౌహు బీజమే కదా.
సరే. ఆహా.
సౌహు బీజం అంటే రెండు లాగుతున్న సౌహ. సౌహ ఆడ మూలాధారం నుండి సౌహ బీజం. సౌహ అంటే లాక్కోవచ్చు, ఓం అంటూ వదలాలి. అంటే రెండే బీజాలు. మూలాధారంలో సౌహ kundalini శక్తి, సహస్రారంలో పరమేశ్వరుడు తెల్ల కణం, మూలాధారంలో ఎర్ర కణం. మూలాధారంలో బ్రహ్మరంధ్ర పర్యంతం, బ్రహ్మరంధ్రాద muladhara పర్యంతం గతాగత రూపేణ. గత అంటే ఖాతం వేస్తాం, గత అంటే ఫోర్స్గా మూలాధారం మొక్కలు, అంగిట్లో ఫోర్స్గా వదలటం, వదిలేయటం. అట్లా అంగిటి తగులుతూ సహస్రారం చూడాలి, మూలాధారానికి లాభం. మనసు మూలాధారంలోనే పెట్టి లాగాల, శ్వాస అంతా మూలాధారానికి. అయితే ఇది నిండుగా పోతుంది, హృదయ కమలం నాభి ఇది ఫిల్లప్ అవుతూ పోతుంది. ఈ నింపుకుంటా పోతాం మూలాధారానికి, బాగా లాగి మూలాధారంలో ప్రెషర్. వదిలేటప్పుడు మూలాధారంలో నుంచి నాభిలో నుంచి హృదయంలో ఉండే మొత్తం గాలంతా అన్నిటికి తగులుతూ బయటకు రావాలి. మూలాధారంలో ఉండేది వదలాలి ముందు, తర్వాత నాభిలో ఉండేది వదలాలి, మళ్ళీ హృదయంలో ఉండేది వదలాలి, పూర్తి వదలాలి. అప్పుడు ఓం అని మనసులో అనుకుంటా వదలాలి.
ప్రదక్షిణ, శివపార్వతుల ప్రదక్షిణ, హంస జపం, ప్రాణంతో ప్రదక్షిణ.
మూలాధారానికి శ్వాసని మనం నడపటం, అక్కడ ఆపటం, అక్కడ సౌహ అనే బీజాన్ని ఉచ్చరించటం, మళ్ళీ మొత్తం ఆ ఓ ఆ అన్నప్పుడు మూలాధారం, ఊ అన్నప్పుడు నాభిలో, మా అన్నప్పుడు హృదయం, అకార ఉకార మకారం, ఆ ఊ అని మొత్తం మూడు చక్రాలలో మూడు త్రిలోకాలు గాలంతా వదిలేయాలి. త్రిపుర సుందరి అంటే త్రిపురాలు, మూలాధారం swadhisthana బ్రహ్మ ఒక లోకం, manipuraka లక్ష్మీనారాయణ ఒక లోకం, హృదయం కంఠం శివపార్వతి, మూడు లోకాలు త్రిపురాలు. ఆ త్రిపురాలు ఈ శ్వాస విడివిడిగా ఆడితే త్రిపురాసురుడు అవుతాడు. కోరికలన్నీ ఉంటాయి, వ్యామోహాలు. రెండు ఆడిస్తే అనులోమ వినులోమ చేస్తే త్రిపురాసురుడు చనిపోతాడు, త్రిపురాసురుడు అవుట్, అగ్ని పుట్టద్ది అనులోమ వినులోమ చేస్తే ప్రత్యక్రమం. త్రిపురాసురుడు పోతాడు, త్రిపుర సుందరి అవుతాడు, త్రిపురాంతకుడు అవుతాడు, మళ్ళీ పరాత్పరుడు అవుతాడు. అందుకని ఈ శ్వాసని మూలాధారం సహస్రాన్ని నడిపితే ప్రదక్షిణ చేసినట్టు రెండు ఇద్దరు దేవతలు. అది ప్రాక్టీస్ చేసే కొంది ఇది గొప్ప సాధన. మనకి అన్నీ జరగబోయే కూడా మనకు కొన్ని తెలుస్తూ ఉంటాయి. ఆరోగ్యం అన్నీ కూడా అభివృద్ధి అవుతుంది. అది పరాత్పరుడుగా మనం ఈ సాధన చేస్తున్నట్టు అవుతుంది. కిందకి పైకి చేస్తే పరాత్పరుడు, పైన ఉంటే parabrahma పరమేశ్వరుడు, కిందకి దింపితే పరాత్పరుడు. అంటే ఉత్తర దక్షిణ సంసేవ్యత. ఉత్తరం సహస్రారంలో మనసు పెట్టి pranayama చేయటం, మూలాధారంలో మనసు పెట్టి pranayama చేసుకుని ఆపి వదలటం. పరా అంటే ఉత్తర దక్షిణ సంసేవిత, రెండు సమంగా సేవించబడాలా, అమ్మవారు సేవించబడుతుంది. ఏడా సమస్వరం చేస్తే రాజశ్యామలాంబ నువ్వే, మూలాధారంలో రెండు స్వరాలతో కలిపితే వారాహి నువ్వే, సహస్రారం కలిపితే రాజరాజ నువ్వే. ఇట్లా మనకి ఈ స్థితులు వస్తాయి. మనకి ఆ దైవికమైన శక్తులు, దుష్టులు దుర్మార్గులు ఎవరు దగ్గరికి రారు, మన దగ్గరికే రారు. మనం ఉండే కాడికి ఏకాంతం ప్రశాంతం, దుష్ట దూర దురాచారం ఉపశమనం, దురాచారాన్ని తొలగిస్తుంది, దుష్టుణ్ణి దూరంగా పెడుతుంది, దురాచారాన్ని తీసేస్తుంది, దురాచారం ఉపశమనం. సరే.